ఏమో ఇందులో ఎంత భక్తులున్నారో, ఆ ఎవరి చేతి పదార్థం పడితే పొంగిపోతాడో పరమాత్మ, అది తిని మనం ధన్యులమైపోతామో. అందరం కలిసి వండుకుని అందరం కలిసి తిందాం. అందుకని రేపు పాయసాన్నానికి అలాయమని. ఇంకా పరమాత్మతో కలిసి సంతోషంగా ఆయన రథం వెనక నడిచి సువాసినులు ఆయనకి పరిమళ ద్రవ్యాలు జల్లుతుంటే ఎంత పొంగిపోతాడు నా తండ్రి, ఇంత సేవ, ఇంత పూనిక, ఇంత నమ్మకమా నా మీద అని ఎంత పొంగిపోతాడు. కుచేలోపాఖ్యానం విని మనం ఊరేగింపుకి వెళ్ళకపోతే మనం తప్పు చేసిన వారం అయిపోవండి. ఎందుకంత ధూర్త మాట మాట్లాడతావు, ఏ అలా ఉంటావు అనుకుంటున్నావా, నువ్వు అలా అనకూడదని మీరు అంటారని నాకు తెలుసు, అదో చాపల్యం, అందుకని అన్నానంతే. కాబట్టి సంతోషంగా కుచేలుడు తన ఊరు చేరుకున్నాడు. తన ఊరు చేరుకుని తన ఇల్లు ఉన్నటువంటి చోటుకి వెళ్ళి చూశాడు. చూస్తే భానుచంద్ర ప్రభా భాసమానంబైన కాంతోపల భవనమును బ్రహ్మాండమైనటువంటి సూర్యుడు చంద్రుడు ఏకకాలమునందు ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అటువంటి సౌధం ఒకటి కనపడింది. ఇదేమిట్రా ఇంత గొప్ప సౌధం అనుకున్నాడు. కలకంఠ సుఖ నీల కంఠ సముత్కంఠ మానిత కూని కూజితోద్యానములను, ఆ సౌధమునకు చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద ఉద్యానవనాలు, పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల మీద పక్షులు కలకూజితములు కూస్తున్నాయి. రత్నములు, వజ్రములు, వైఢూర్యములు, మాణిక్యములు తాపడములు చేయబడినటువంటి అరుగులు, బంగారముతో నిర్మించబడినటువంటి గోడలు, స్తంభములు, మంచి మంచి సరోవరాలు, అందులో కారండవములు, హంసలు మొదలైన పక్షులు, కొన్ని లక్షల మంది పరిచారికలు, ఎక్కడ చూసినా రత్నాల రాసులు, ఎందరో అతిథులు వస్తున్నారు, భోజనం చేస్తున్నారు, అన్నదాత సుఖీభవ అని ఆశీర్వచనం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కలకంఠ సుఖనీల కంఠ సముత్కంఠ పూజి మణిత కూజితోద్యానములను పుల్ల సితాంభోజ హల్లక కహ్లార. ఎన్ని చెట్లు, ఒక చెట్టు కాదు, రెండు చెట్లు కాదు, అనేకమైనటువంటి చెట్లు, దానితో పాటుగా అనేకమైనటువంటి ఆభరణములు ధరించి చీనీ చీనాంబరములను కట్టుకున్నటువంటి సేవకీమణులు బయటకి లోపలికి తిరుగుతున్నారు. ఇదేమిట్రోయ్, ఐదు పైసలు ఆదాయం లేకపోగా ఒక్క పూరిగుడి చోటు ఉండేది, దాని స్థానంలో ఇంత పెద్ద స్థలం ఎక్కడిది, ఇంత పెద్ద సౌధం ఎక్కడిది అని ఆశ్చర్యపోయి ఈ సేవకీమణులెవరు, ఈ అల్లరంతా ఏమిటని కుచేలుడు ఆ ద్వారం దగ్గర నిలబడి చూస్తున్నాడు. ఇది చూస్తుంటే ఇటువంటి ఇల్లు ఎటువంటి మహాపురుషుడవుదో, ఇటువంటి ఇల్లు బహుశా ఇంకొకటి ఉంటుందని నేను అనుకోను. ఇది అభినవ లక్ష్మీ నివాసమగుచు, ఇది వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి నివాసం తరువాత బహుశా ఇదే లక్ష్మీ నివాసం అయి ఉంటుంది. ఎటువంటి పుణ్యాత్ముడు ఉంటున్నాడో ఇందులో అనుకున్నాడు. ఆ పరిచారికలు గబగబా బయటికొచ్చి బంగారు పళ్ళెంలో ఆయన కాళ్ళు కడిగి ఆయనని మేళతాళాలతో లోపలికి రమ్మన్నారు. ఎవరిల్లు నన్ను నేనెందుకని అడిగాడు. ఆ ఊరుకుందరు మీ ఇల్లే అన్నారు వాళ్ళు. తెల్లబోయాడు కుచేలుడు, నా ఇల్లు ఏమిటి, నాకెప్పుడుంది ఇంత ఇల్లు అన్నాడు.
భార్య మహాపతివ్రత, కానీ తనకే తెలీదు ఆవిడ అలాంటి బట్టలు కట్టుకుని అన్ని నగలు పెట్టుకుంటే అలా ఉంటుందని. అన్ని అటువంటి పట్టుబట్ట కట్టుకుని అన్ని నగలు పెట్టుకుని భర్త కనపడ్డాడన్న లజ్జతో పరమపాతివ్రత్యంతో ఎదురొచ్చి కాళ్ళకి నమస్కరించి శిరసు తాటించి ఆయన చేయి పట్టుకుని మెల్లమెల్లగా నడిపిస్తూ, మీరు అక్కడ స్వామికి ఏమిచ్చారో ఆయన ఏం తిన్నారో నాకు తెలియదు, కానీ ఆ మొదటి అటుకు నాలుక మీద పడగానే పూరిష పూరి గుడిసె ఇలా అయిపోయింది, వీళ్ళు ఇలా అయిపోయారు. అందుకని ఇంత ఐశ్వర్యం కృష్ణ పరమాత్మ ఇచ్చాడని చెప్తే పొంగిపోయి వాళ్ళు ఇంట్లో ఐశ్వర్యమును అనుభవించినా మనస్సులు మాత్రం ఎప్పుడూ కృష్ణుడి దగ్గరే పెట్టుకుని హాయిగా గోవిందనామం చెప్పుకుంటూ పరవశించిపోతూ ఇహమునందు సమస్త ఐశ్వర్యమును అనుభవించి అంత్యమునందు జ్ఞానము చేత మోక్ష సిద్ధిని కుచేలుడు భార్య బిడ్డలు పొందినారు అని ఇంత పరమ పవిత్రమైన ఈ కుచేలోపాఖ్యానమనబడేటటువంటి దాన్ని ఎవరు వింటున్నారో అటువంటి వాళ్ళకి మురహరుడిట్లు కుచేలుని ధనవంతుని చేసినట్టి ఈ ఆఖ్యానము విను జనులకు, ఎవరెవరు ఈ కుచేలుణ్ణి దరిద్రుణ్ణి సంపత్తి కలిగిన వాడిగా కృష్ణ పరమాత్మ చేసినటువంటి ఆఖ్యానము వింటున్నారో వాళ్ళందరికీ కూడా కృష్ణ పరమాత్మ పాదముల యందు భక్తి కలిగి వారందరికీ కూడా కీర్తి యశస్సు అన్నీ నిలబడి అంత్యమునందు మోక్షమును పొందుతారు అని గొప్ప ఫలశ్రుతి చెప్పబడినటువంటి కుచేలోపాఖ్యానాన్ని పరమాత్మ ఇవాళ మనందరి చే మనందరం వినేటట్టు మిమ్మల్ని చెప్పగలిగే అదృష్టాన్ని నాకు ఇచ్చి కటాక్షించాడు. రేపు ఉదయం చక్కగా ఆరు గంటల ముప్పై నిమిషాలు అయ్యేటప్పటికీ మీ అందరూ ఇక్కడికి వచ్చేస్తే వృద్ధులైన వాళ్ళందరినీ బస్సుల్లో తీసుకెడతారు. మిగిలిన వాళ్ళందరూ వచ్చేవాళ్ళు వచ్చేసేయచ్చు గణపతి గుడికి. లేని వాళ్ళ ఒక్క పదకొండు మాటలు స్వామి నామం చెప్పకపోతే, ఇంత కథ విని ఆ నామం చెప్పుకోకపోతే నాలికుండి ప్రయోజనం ఏమిటండి? కాబట్టి స్వామి నామం చెప్పుకుని బయలుదేరదాం. నందనందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కష్ట నివారణ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
వరాహమూర్తివి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
పక్షివాహన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కరుణాసాగర గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శరణాగత వత్సల గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఆపద్బాంధవ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
దరిద్ర జన పోషక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రిత పరిపాలక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ధరణీనాయక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
రఘుకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నీరజనాభా గోవింద నిత్య కళ్యాణ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శేషాద్రినిలయ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.